మంగళగిరిలో ఇవాళ సీఎం జగన్ కీలక సమావేశం ఉండబోతోంది. ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు సహా రెండు వేల ఏడు వందల మంది పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. మండల పార్టీ అధ్యక్షులు, సచివాలయ కన్వీనర్లు హాజరు కాబోతున్నారు. ఎన్నికల వ్యూహంపై సూచనలు చేయబోతున్నారు ముఖ్యమంత్రి జగన్. సార్వత్రిక ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారించారు ఏపీ సీఎం జగన్. ఇవాళ మంగళగిరిలో పార్టీ క్యాడర్తో భేటీ కానున్నారు. ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు చెందిన నేతలకు డైరెక్షన్ ఇవ్వనున్నారు ముఖ్యమంత్రి.
ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థులను ప్రకటిస్తున్నాయి. మరోవైపు వరుసగా రెండోసారి అధికారంలోకి రావాలని సీఎం జగన్ పట్టుదలతో ఉన్నారు. ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే పలువురు అభ్యర్థులను మార్చారు. గెలుపు గుర్రాలకే టికెట్లను కేటాయిస్తున్నారు. ఇక పార్టీ శ్రేణులను ఎన్నికలకు సమాయత్తం చేసేందుకు జగన్ ఇవాళ కీలక సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో సమావేశం జరగనుంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు చెందిన నేతలంతా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. దాదాపు రెండు వేల మంది నేతలు సమావేశంలో పాల్గొంటారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Why not one seventy five లక్ష్యంగా సమావేశంలో నేతలకు జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. ఎన్నికల విధులు ఎలా నిర్వహించాలి, ప్రత్యర్థుల విమర్శలను ఎలా తిప్పికొట్టాలనే దానిపై నేతలకు వివరించనున్నారు.
సమర్థంగా పనిచేయగల బూత్ కమిటీ మెంబర్లను ఎంపిక చేయడము, దానికి సంబంధించి ఒక ఓరియంటేషన్ ఇచ్చే ప్రక్రియ జరుగుతుంది. ఎన్నికలకు ముందు మేము జరగబోయే రేపు క్షేత్రస్థాయి సమావేశం ఇదే ఆఖరిది అవుతుంది కాబట్టి దీనికి ఆ మేరకు అంత ప్రాధాన్యత కూడా ఉందనే విషయం గమనించాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పటికే సిద్ధం పేరుతో పార్టీ కార్యకర్తలతో భారీ బహిరంగ సభలు నిర్వహిస్తోంది వైసీపీ. ఇప్పటి వరకు మూడు సభలు నిర్వహించారు. మార్చి మూడున మరో సభ కూడా జరగనుంది. బాపట్ల జిల్లా మేదరమెట్లలో జరిగే సభ రాప్తాడు సభను మించి జరిగేలా ఏర్పాట్లు చేస్తున్నారు.